ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు.
పెద్దాపురం నియోజకవర్గంలో వైసిపి విస్తృత స్థాయి సమావేశం సక్సెస్. గత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా తన పార్టీ కేడర్ కు దిశానిర్దేశం చేసిన కార్యక్రమం బాబు షూరిటీ మోసం గ్యారంటీలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా పెద్దాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దౌలూరు దొరబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశం అశేష జనసంద్రం మధ్య సక్సెస్ అయింది. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ సూపర్ సిక్స్ హామీల ద్వారా అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం హామీలను తుంగలో తొక్కిందని, అంతేకాకుండా ప్రశ్నించే గొంతుకలను నొక్కుతుందని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను మరింత ఇబ్బంది పెడుతూ దాడులకు గురిచేస్తుందని, వీటన్నిటినీ చూస్తూ ఊరుకోబోమని, రానున్న కాలంలో సమాధానం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, అభ్యర్థులు, వైసీపీ ప్రభుత్వ ముఖ్య కేడర్ దాడిశెట్టి రాజా, జక్కంపూడి రాజా కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్యక్రమాలని గ్రామ లెవెల్ వరకు తీసుకెళ్ళండి అని ఆదేశించి ఈ యొక్క ప్రోగ్రామ్స్ మనం పెట్టడం జరుగుతూ ఉంది. కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఒక మీటింగ్ పెట్టారు. ప్రతి నియోజకవర్గంలోని ఇది ఐదవ మీటింగు. ఇక రెండు నియోజకవర్గాలు మాత్రం మిగిలి ఉన్నాయి. ఆ అన్ని కాన్స్టిట్యున్సీలోని మీటింగ్ అయిపోయాక ఈ యొక్క ఎవరైతే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు ఉన్నారో ఇన్ఛార్జీలు అందరూ కూడా ఆరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు కానీ, ఆరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మండలాలు కానీ ఒక్కొక్క మీటింగ్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ ప మండల లెవెల్లో మండల కమిటీల్ని, అలాగే కార్పొరేషన్
దాడిశెట్టి రాజా గారికి, అలాగే మన కాకినాడ పార్లమెంట్ పరిశీలకులు పెద్దలు మిత్రులు సమానులు ఎక్స్ఎమ్మెల్సీ సూర్యనారాయణ రాజు గారికి, అలాగే సోదరుడు మన ఆంధ్రప్రదేశ్ యూత్ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారికి మనందరి తరఫున ముందుగా స్వాగతం పలుకుతూ, అలాగే కాకినాడ జిల్లా మహిళా అధ్యక్షురాలు సోదరిమణి సుజాత గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన పెద్దాపురం నియోజకవర్గం సంబంధించినటువంటి పెద్దలకు, మరి ముఖ్యంగా కింద ఉన్నటువంటి పెద్దలకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జక్కంపూడి రాజా గారికి ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉండడం వలన చాలా మందికి మనం ఇక్కడ మాట్లాడే అవకాశం ఉన్నా సరే ఈరోజు అవకాశం ఇవ్వలేకపోయినందుకు క్షమించమని కోరుకుంటూ, ఎందుకంటే ఈ కార్యక్రమం అయిన తర్వాత మరలా పట్టణ స్థాయిలోని, మండల స్థాయిలోని, అలాగే గ్రామ స్థాయిలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాంట్లో మనందరం కూడా ఆ రోజు మాట్లాడి మనందరి యొక్క సమస్యలు కూడా ఆ రోజు మాట్లాడుకునే అవకాశం కలుగుతుంది. కాబట్టి ఈరోజు చాలా మందికి అవకాశం ఇవ్వనందుకు క్షమించమని కోరుకుంటూ, ముందుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం యొక్క పెట్టినటువంటి బాధలను భరించలేక మన వేట్లపాలెంలో మంచివాడు, యువకుడు బొబ్బిలి వీరబాబు ఆ రోజు ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. ఆయనకి ఆయన మృతికి సంతాపంగా మనందరం కూడా రెండు నిమిషాలు లేచి మౌనం పాటించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం.